మంగళవారం నాడు భారత్ అలాగే ఆసీస్ జట్ల మధ్య మొదటి సెమీఫైనల్లో భాగంగా భారత జట్టు అత్యద్భుతమైన విజయం సాధించి ఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే బుధవారం నాడే అంటే మార్చి ఐదో తారీఖుకి సౌత్ ఆఫ్రికా అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య రెండవ సెమీఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. అయితే ఇక క్రికెట్ అభిమానులతో పాటుగా భారతదేశ ప్రజలు కూడా ఈ మ్యాచ్ని చాలా ఉత్కంఠభరితంగా చూస్తున్నారు. కారణం ఏంటి అంటే ఇప్పుడు ఎవరైతే ఏ జట్టు అయితే గెలుస్తుందో ఆ జట్టు భారత్తో ఆడే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక ఈ క్రమంలో లా లాహోర్లోని గద్దాఫీ స్టేడియంలో రెండో సెమీఫైనల్ జరుగుతోంది. ఇప్పటి వరకు వర్షం కారణంగా మ్యాచ్లు ఏవైనా ఆగిపోయాయి అంటే అది పాకిస్తాన్ వేదికగా జరిగిన మ్యాచ్లని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వర్ష ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. మరి గద్దాఫీ స్టేడియంలో ఏ రకంగా ఇవాళ వాతావరణ రిపోర్ట్ ఉంది అంటే వర్షం పడే అవకాశాలు ఉన్నాయి, కానీ మ్యాచ్ రద్దయిపోయేంత వర్షం అయితే ప్రస్తుతానికి లేదు, పడదు అన్న విషయం వాతావరణ శాఖ విడుదల చేసింది. ఒకవేళ కనుక నిజంగా వర్షం పడి మ్యాచ్ గనక ఈ రోజు ఆగిపోతే నెక్స్ట్ డే అంటే మార్చ్ ఆరో తేదీన రిజర్వ్ డేని ఏర్పాటు చేసింది ఐసీసీ. ఒకవేళ ఆ రిజర్వ్ డే రోజు కూడా మ్యాచ్ గనక రద్దు అయినట్టయితే ఇక్కడే అసలైన పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే సౌత్ ఆఫ్రికా జట్టు ఇంకొక క్వశ్చన్ లేకుండా ఫైనల్లోకి అడుగుపెట్టి భారత్తో తలపడుతుంది. ఎందుకనంటే రెండు గ్రూపుల్లో కనుక చూసుకున్నట్టయితే సౌత్ ఆఫ్రికా జట్టుకు ఆ, మంచి హైయెస్ట్ పాయింట్స్ ఉన్నాయి, అంటే భారత్ తర్వాత. అలాగే హైయెస్ట్ రన్ రేట్ కూడా ఉంది, plus two point three run rate south ఆఫ్రికాకే ఉంది, ఇండియా కూడా లేదు. అందుకనే ఇక క్వశ్చన్ ఇంకొక క్వశ్చనే లేకుండా సౌత్ ఆఫ్రికా జట్టు రిజర్వ్ డే కూడా మ్యాచ్ కనుక రద్దయితే ఫైనల్స్లోకి వెళ్ళిపోతుంది, ఇక ఎటువంటి సమీకరణాలతో సంబంధం లేకుండా. కానీ అలాంటి అవకాశం అయితే ప్రస్తుతానికి లేదు. ఎందుకనంటే వర్షం పడినా చిన్న చిన్న చిరుజల్లులే కాబట్టి ఒక మహా అయితే ఒక అరగంట సేపు పోస్ట్ పోన్ అవుతుంది, అది కూడా కన్ఫామ్గా కాదు.